అన్నిటినీ పక్కన పెట్టి, ఆర్థిక ఇబ్బందులు పక్కన పెట్టి, నేను మత్స్యకారులకి మాట ఇచ్చాను, అది తీర్చాలి, వాళ్ళు ఉన్నతికి పాటుపడాలి, వాళ్ళు ఈ వేట నిషేధ సమయంలో అన్యాయం అయిపోతారు అని చెప్పి చెప్పిన విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు 3,000 చిల్లర, ఇంతకు ముందు 3 కోట్ల చిల్లర వస్తుంటే ఈరోజు 6 కోట్ల చిల్లర డబ్బులు మీ అకౌంట్లలోకి వేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనము ఆయన మానవతా దృక్పథం దీనికి నిదర్శనం అని చెప్పి మనం అనుకోవాలి. అందరూ మాట్లాడుతున్నారు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఆ పథకం చేయలేదు, ఈ పథకం చేయలేదు. ఏది ఎప్పుడు అవసరమో మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మీరు ఒక స్కూటర్ మీద మీ ఊర్లలోకి పోలేకపోతున్నారు, సగం దారంలో పడిపోయేవాళ్ళు. వానలు వస్తే మోకాటి లోతు నీళ్ళలో తిరిగారు. మొట్టమొదటి మనం అధికారంలోకి వచ్చినాక ఆ గుంతల రోడ్లు రిపేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముసలి వాళ్ళు 3,000తో 5 సంవత్సరాల నుంచి 3,000కు వస్తే ఇమీడియట్ గా 1వ తేదీకంతా ఈ రోజు ఒకటిగాన ఆదివారం వస్తే 30వ తేదీ పెన్షన్లు అందిస్తున్నారు మన సచివాలయ సిబ్బంది మీ గ్రామ గ్రామాలకు వచ్చి. ఇవన్నీ కూడా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మత్స్యకారులకి ఏం అవసరమో అది నెరవేర్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మనము మీకందరికీ తెలుసు, 3 గ్యాస్ సిలిండర్లు చెప్పాము, అవి ఇచ్చాము. రాబోయే రోజుల్లో ఆల్రెడీ హౌసింగ్ ఏ గ్రామానికి వెళ్ళినా ఇళ్ల గురించి అడుగుతున్నారు, ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.